Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు ఎన్నో రకాల ఉపాధి అవకాశాలను పొందుతూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇంట్లో బయట కష్టపడుతూ భర్తకు చేదోడు వాదోడుగా కూడా ఉంటున్నారు. ఎంతోమంది ఉద్యోగినులు ఉన్నారు. ఇంట్లో సంపాదన చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, కుట్టు మిషన్ కుట్టుకుంటూ, కిరాణా షాపులు అలాంటివి కూడా చేస్తూ ఎంతో ఉపాధిని పొందుతున్నారు. ఎంతో పని నేర్చుకొని స్వతహాగా బ్రతికి చూపిస్తున్నారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకుంటున్నారు. అట్లాంటి కోవకు చెందిన సాలేంద్ర pushpa మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని పలకరిద్దాం. నమస్తే pushpa.
నమస్తే మేడం.
చెప్పండి, మరి ఎన్ని సంవత్సరాల నుండి మీ వృత్తి అంటే tailaring ఎప్పుడు నేర్చుకున్నారు?
అవునవును
పెళ్లి కాకముందు నేర్చుకున్నారా? పెళ్ళైన తర్వాత నేర్చుకున్నారా? అసలు tailaring నేర్చుకోవాలని మీకు ఎందుకు అనిపించింది?
మేడం, నేను వట్టి అంటే పిల్లలు అయినాక నేర్చుకున్నా, పెళ్ళి కాకముందు ఏం నేర్చుకోలేదు. ఇక మా ఆయన కుడుతూ ఉంటుండే, పిల్లలు వస్తుండే, మా ఆడబిడ్డ మా చెల్లె వాళ్ళు కుడుతూ ఉంటుండే. నేను కూడా వాళ్ళని చూసి నేర్చుకున్నా. ఇప్పుడు చాలా బాగానే కుడతా. మన దగ్గర చాలా మంది వస్తారు. ఎట్లా డిజైన్ అంటే ఆ డిజైన్ కుడతాము. ఇంకా అంతకంటే ఎక్కువ చాలా మంచి మంచి డిజైన్లు కుట్టాలని ఉన్నది, కుడుతున్నాం కూడా. మా దగ్గర పిల్లలు పెద్దలు చాలా మంది దూరం దూరం నుంచి వస్తారు. ముదోలు నుంచి వస్తారు, ఊట్నూరు నుంచి వస్తారు, మాలం నుంచి చాలా చాలా దూరం దూరం నుంచి వస్తారు మేడం.
మరి ఇప్పుడు కొత్త కొత్తవి కోరుకుంటున్నారు, కొత్త రకం కావాలని అనుకుంటున్నారు.
అవును
కొత్త కొత్త డిజైన్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు కాలేజ్ అమ్మాయిలు అయితే రకరకాల కుట్లు అంటే కొత్త కొత్త డిజైన్స్ నేర్చుకుంటున్నారు, కావాలనుకుంటున్నారు. మరి వాళ్ళ కోసం మీరు కొత్తవి నేర్చుకుంటున్నారా?
అవును మేడం, నేర్చుకుంటున్నాము. వాళ్ళు ఏ డిజైన్ చూపిస్తే ఆ డిజైన్ కుడుతున్నాము. ఫోన్లలో వచ్చే డిజైన్లు కూడా కుడుతున్నాము. వాళ్ళకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కుడుతున్నాం మేడం. ఇప్పుడు చాలా ఈ మధ్యలో బోట్ నెక్స్, ఆ నెక్స్, ఈ నెక్స్ వెళ్ళినాయి కదా మేడం, కాబట్టి అవి కుడుతున్నాం మేము.
అవును.
డ్రెస్సులు ఏ మోడల్ అంటే ఆ మోడల్ కుడుతున్నాము
బాగా కష్టమైంది ఏదనిపిస్తుంది మీకు ఈ కుట్లల్లోనే?
మేడం. చాలా అంటే డిజైన్లలో బాగా కష్టం అనిపిస్తుంది.
కష్టం.
అవును, ఒక రోజుకు రెండు మూడు బ్లౌజులు అయ్యేది, రెండు బ్లౌజులు అవుతాయి మేడం, అంతే.
ఇప్పుడు నెట్టింట్లో కూడా అంటే గూగుల్ని సందర్శించడం, తెలియకపోతే యూట్యూబ్లలో చూసి కొత్త కొత్తవి నేర్చుకుంటున్నారు. అట్లా మీరు ఏమైనా ట్రై చేస్తున్నారా మరి?
చేసినాం మేడం, మొన్న కూడా కుట్టినాము ఫోన్లో చూసి.
సక్సెస్ అవుతున్నాయా మరి?
అవును మేడం, అవును అయినాయి. మొన్న నాలుగైదు బ్లౌజులు కుట్టినాం మేడం, చాలా బాగా వచ్చినాయని ఇంకో పోలీస్ కాలనీ నుంచి కూడా బ్లౌజులు వచ్చినాయి మాకు. ఆదర్శ నగర్ నుంచి కూడా వస్తాయి, చాలా దూరం దూరం నుంచి వస్తున్నాయి
మరి ఇప్పుడు కొత్తవి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తూ ఉంటారు?
మేడం. ఇప్పుడు ఫోన్లో వస్తున్నాయి కదా, దాంట్లో చూసి కుడుతున్నాం కాబట్టి అవి కూడా కుడుతున్నాం.
అవి పర్ఫెక్ట్ అనిపిస్తాయా మరి వాళ్ళు చెప్పినవి చెప్పినట్టుగా?
అవును, పర్ఫెక్ట్ అనిపిస్తాయి, చాలా బాగుంటాయి మేడం. అవి చూసుకుంటూ కూడా ట్రై చేస్తున్నాం మేము
ఇప్పుడు ఒక బ్లౌజ్ కానీ ఒక డ్రెస్ కానీ కుట్టాలంటే మీకు ఎంత సమయం పడుతుంది? రోజంతా అసలు ఎన్ని కుడతారు?
మేడం. రోజుకు డిజైన్ లేకుండా అంటే మూడు కుట్టగలుగుతాం, లేవకుండా కూర్చుంటే. ఒకవేళ పని చేసుకుంటే కుట్టాలంటే మేడం రోజుకు రెండే అయితే వితౌట్ డిజైన్. డిజైన్ అంటే మేడం ఒక రోజుకు రెండే అవుతాయి అంతే మేడం. ఇక ఒక బ్లౌజ్కు ఒక గంట పడుతుంది మేడం, సాదా బ్లౌజ్కి. డిజైన్ అంటే చాలా టైం పడుతుంది, టూ డేస్ పడుతుంది బాగా హెవీగా డిజైన్ ఉంటే.
మరి ధరలు ఎట్లా అందరికీ అందుబాటు ధరలలోనే ఉంచుతున్నారా?
అవును మేడం, సాదా బ్లౌజ్కి మూడు వందలు తీసుకుంటాం మేడం.
హ్మ్.
బయట మూడు వందల యాభై నడుస్తున్నాయి, మేము త్రీ హండ్రెడ్ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక డిజైన్ అంటే ఒక్కొక్కసారి ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందలు తీసుకుంటున్నాం.
హుహు.
అంత హెవీగా అంటే థౌజండ్ రూపీస్ కూడా తీసుకుంటున్నాం.
హ్మ్. ఇప్పుడు మీరైతే ఓన్లీ ఆడవాళ్ళయి మాత్రమే కుడతారా?
అవును మేడం, ఆడవాళ్ళే కుడతాం.
హ్మ్. మరి మీ వారు మీకెట్లా సహాయం చేస్తారు? ఆహ్, తను ఏమేమి కుడుతూ ఉంటారు? తనతో పాటు మీరు ఇంకా ఎన్ని రకాల బట్టలు కుడుతూ ఉంటారు?
నేను సాదా బ్లౌజులు కుడతా, ఆయన చాలా నేను కుట్టిస్తా, సగం కుట్టిస్తే ఆయన డిజైన్ పెట్టేసుకుంటాడు.
హ్మ్.
అంటే నాకు బాగా కష్టం అవుతుందని తను హెల్ప్ చేస్తాడు.
హుహుహు. తనకు మీరు హెల్ప్ చేస్తారా? తను మీకు?
నేను తనకు హెల్ప్ చేస్తాను, నాకు హెల్ప్ చేస్తాడు.
<laughs> అసలు కుట్లు నేర్చుకున్నది తన దగ్గరేనా?
అంతే. అవును మేడం, తన దగ్గర నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్.
నాకు ఇంత పెళ్లి కాకముందు రాకపోతుండే కుట్టుడు, ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నాను.
హ్మ్. మీ వారు అంత మంచిగా నీకు నేర్పించిండన్నట్టు.
చాలా మంచోడు, చాలా నేర్పించిండు.
ఆ!
అందరికి కూడా నేర్పిస్తాం.
<chuckles>
చాలా మంది వస్తారు మా దగ్గర, పిల్లలు పెళ్ళైన వాళ్ళు చాలా మంది వస్తారు నేర్చుకోవడానికి.
హ్మ్. అవునా?
అవును మేడం.
అయితే ఇప్పుడు మీ ద్వారా ఎంతమంది ఉపాధిని పొందుతున్నారు? ఇంకెంతమంది నేర్చుకుంటున్నారు ఈ కుట్టు మిషన్? ఈ మధ్య కుట్టు మిషన్ నేర్చుకోవాలని చాలామంది అనుకుంటున్నారు.
అవును,
ఎందుకంటే ధరలు ఎక్కువ అవ్వడం వల్ల కావచ్చు, లేదంటే కొన్ని కుట్లు కూడా ఆహ్, ఏదైనా డ్రెస్ కుట్టిస్తే అది సరిగ్గా కరెక్ట్‌గా ఇది కాకపోవడం వల్లనో, ఫిట్టింగ్ కాకపోవడం వల్లనో ఇంట్లో కొంతైనా కుట్టు నేర్చుకుంటే బావుంటది, tailaring నేర్చుకునే నేర్చుకుంటే బావుంటదని ప్రతి ఆడవాళ్ళకు ఒక ఆలోచన అనేది వస్తది.
ఫిట్టింగ్. అవును,
మరి అట్లా మీ దగ్గర ఎంతమంది నేర్చుకున్నారు? ఉపాధి పొందాలని పొందడానికి వచ్చిండ్రు మరి?
చాలా మంది వచ్చారు మేడం. వచ్చిన వాళ్ళ పేర్లు కూడా సువర్ణ, రాజశ్రీ, హేమ, ఈ చాలామంది వచ్చి నేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో కుడితే మేడం కొద్దిగా వేరేలాగా ఉంటుంది, షాప్లో కుట్టిన టీచింగ్కు డిఫరెన్స్ ఉంటుంది దీనికి దానికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి చాలామంది షాప్లలో నేర్చుకోవాలని అనుకుంటారు, షాప్లలో కుడతారు.
హ్మ్. హ్మ్. ఆ! వాళ్ళు చాలా సంతోషపడతారనుకుంటా. మ నాకు మాకు మంచి గురువు దొరికిండ్రు అని.
అవును, చాలా సంతోషపడతారు. అప్పుడప్పుడు ఫోన్లు చేసి మాట్లాడతారు, మళ్ళీ ఏమైనా డౌట్ ఉన్నా కానీ మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే కుట్లల్లో ఏదైనా సందేహం వస్తే వెంటనే తీర్చుకుంటారన్నట్టు.
డిఫరెన్స్ వస్తుంది, తీర్చుకుంటారు మేడం. అవును, చాలా బాగా చెప్తాడు ఆయన కూడా.
హ్మ్. హ్మ్.
ఫోన్లో చెప్తాడు, ఇట్లా కటింగ్ చేయాలా, అట్లా కటింగ్ చేయాలా, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అంటాడు.
హ్మ్.
అంతే మేడం.
మరి ఇవన్నీ మీకు దారాలు అవన్నీ అవసరం గదా! కుట్టాలంటే అవన్నీ అసలు ఎక్ ఎట్లా తెచ్చుకుంటారు మీరు?
మేడం నేనే పోయి తీసుకొస్తాను మెటీరియల్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ షాప్ లేడీస్ ఎంపోరియం ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి తీసుకొస్తాను నేనే.
హ్మ్. హ్మ్.
లైనింగ్, దారాలు, ఫాల్ అన్నీ నేనే పట్టుకొస్తాను.
హ్మ్.
తను పోడు, నేనే పోయి వస్తాను పిల్లల్ని పట్టుకొని.
అవునా?
అవును
ఓకే. ఇంకా ఈ కుట్టు అల్లికలే గాకుండా, టైలరింగే గాకుండా ఇంకా ఏం నేర్చుకున్నారు మీరు? ఇంకా ఏం నేర్చుకోవాలనే ఆలోచనుంది?
మేడం, మగ్గం వర్క్ చాలామంది అంటున్నారు కానీ మగ్గం వర్క్ వేస్తే మిడుసులు చాలా నొస్తాయి కాబట్టి ఆ మగ్గం వర్క్ వద్దు అన్నట్టు అనుకుంటున్నా.
హ్మ్.
మా ఫ్రెండ్స్ అయితే పోతున్నారు వాళ్ళు నేర్చుకోవడానికి.
హ్మ్. హ్మ్.
అవును మేడం.
అంటే హ్మ్. మగ్గం వర్క్ మీకు నేర్చుకోవాలనుందా?
లేదు మేడం, నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే అవి మిడుసులు బాగా వస్తాయి కాబట్టి ఆ మగ్గం అంటేనే భయం వేస్తుంది.
<chuckles> అవునా?
అవునవును.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఆహ్, రోజుకి మీ దగ్గర అంటే వేరే వేరే ప్రాంతాల నుండి వస్తారు కదా, వాళ్ళు ఏమేమి వేస్తూ ఉంటారు మరి మీ దగ్గర?
అవును మేడం. మేడం బ్లౌజులు వేస్తారు, డ్రెస్సులు వేస్తారు, లెహంగా ఉన్ని వేస్తారు, ఏవి అంటే అవి తీసుకొస్తారు వాళ్ళు. చాలా చాలా వెరైటీ వెరైటీ తీసుకొస్తారు.
పిల్లలకు ముఖ్యంగా చిన్న పిల్లలకు మీరు ఏమేమి కుడుతూ ఉంటారు?
ఫ్రాక్లు, లెహంగా బ్లౌజ్ కుడతాం, లాంగ్ ఫ్రాక్. చిన్న చిన్న పిల్లలకి ఇవాళ కామన్ అయిపోయింది కదా మేడం, లాంగ్ ఫ్రాక్లు, లెహంగా బ్లౌజులు అంటారు, ఫ్రాక్లు కుట్టమంటారు వాళ్ళు.
అవును.
అట్లాంటివి చాలా కుడతాం పిల్లలు. హెవీ బా చాలా బాగుంటాయి పిల్లలే అయితే అట్లా అన్నట్టు.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వం కూడా మహిళలకు ఉపాధి కోసం చాలా రకాలుగా సహాయం చేస్తున్నది కదా. అయితే కుట్టు మిషన్లు ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఎంబ్రాయిడరీ నేర్పించడం, రకరకాల కుట్లు నేర్పించడము, కొత్త పద్ధతులు నేర్పించడము tailaring లో, ఇవన్నీ నడుస్తున్నాయి.
అవునవును.
అయితే మీరు అట్లా ఏమన్నా సహ అంటే సహకారం తీసుకున్నారా ప్రభుత్వం నుంచి?
తీసుకోలేదు మేడం. ఇంట్లో పని కాదు మేడం, ఈ పని ఆ పని అంటే కాదు కాబట్టి బయట మాత్రం ఏ ఆలోచన లేదు. ఇప్పటికైతే నా షాప్ సూపర్ బాగా నడుస్తుంది కాబట్టి షాప్ తీసుకోలేదు తీసుకోలేదు మేడం, లోన్ కింద ఏం తీసుకోలేదు.
అంటే ప్రభుత్వం నుంచి లోన్లు అట్లాంటివి ఏం తీసు స్వతహాగా మీరే
స్వతహాగా చేస్తున్నాము. దాంట్లో ఇన్కమ్ కూడా బాగుంది, ప్రాబ్లమ్స్ ఏం లేవు. షాప్ కూడా చాలా బాగా నడుస్తుంది మరి, అంతే మేడం.
కొత్త కొత్త డిజైన్స్కి అనుగుణంగా మీరు నేర్చుకుంటూ ఉంటారు కదా, మరి దానికి ఏమన్నా సహాయం ఎక్కడి నుంచి తీసుకుంటారు?
మేడం ఫోన్లోనే మేడం, ఫోన్లో చూసి నేర్చుకుంటున్నాం అంతే ఇప్పుడు. అవునా, ఫోన్లో ఏది కొడితే అది వస్తున్నాయి కదా, ఆ మోడల్ సేమ్ అట్లనే కుట్టిస్తున్నాం ఇప్పుడు జనాలకు.
ఓకే.
వాళ్ళకు కూడా ఏమి ప్రాబ్లం ఏమి వస్తలేదు, ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది ఫిట్టింగ్ బాగా రాలేదని ఇంతవరకు రీమార్క్ లాదే మాకు.
ఒకవేళ ఫిట్టింగ్ కరెక్ట్ లేకపోయినా అప్పటిదప్పుడు చేసిస్తారు కదా.
చేసిస్తాం మేడం. అట్లాంటివి ఉంటే వాళ్ళకి ముందే చెప్తాం, మీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే వచ్చేయండి, తర్వాత చేసిస్తాం తీసుకెళ్ళండి అని చెప్పేస్తాం.
pushpa గారు ఇప్పుడు ఇంటి పనులు చేసుకోవాలి, ఇటు వృత్తి పనులు కూడా అన్నీ చేసుకోవాలి, ఇంట బయట కష్టపడాలి కాబట్టి మరి మీ సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకుంటారు? ఎట్లా ఎట్లా కష్టపడుతూ ఉంటారు? పొద్దున ఎప్పుడు లేస్తారు అసలు?
మేడం పొద్దున ఫైవ్కి లేస్తాను మేడం నేను. పొద్దున లేచి ఊడ్చి చల్లి ముగ్గులు అన్నీ స్నానం దేవుళ్ళకు దీపం పెట్టేసుకొని ఫాస్ట్గా పని చేసుకుని వంట గింత చేసి మళ్ళీ షాప్లకు పది గంటలకు వెళ్ళిపోతాను మేడం షాప్లకు. సాయంత్రం మీకు మధ్యలో లేస్తే మేడం బట్టలు కూడా కావు కాబట్టి కంటిన్యూ కూర్చుంటా ఒక్కోసారి, ఒక్కోసారి ఏమో కంటిన్యూగా కూర్చుంటాం, మధ్యలో లేస్తాను అన్నట్టు. ఇక పిల్లలకి ఏమైనా కావాలంటే చేసి.
ఎంతమంది పిల్లలు మీకు?
మాకు ఇద్దరు బాబులు,
వాళ్ళు ఏం చేస్తుంటారు?
ఒక బాబు స్టేట్ బ్యాంక్లో చేస్తాడు, చిన్న బాబు సెకండ్.
సొంతగా వ్యాపారం పెట్టుకున్నారు.
లేదు మేడం, కాంట్రాక్టే చేస్తున్నాడు ఇప్పుడు.
ఓకే. మీకు ఇద్దరు కొడుకులేనా?
అవును మేడం, ఇద్దరు బాబులు. ఒక బాబు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు, ఇప్పుడు కంప్యూటర్కి పోతున్నాడు బాబు కూడా, ఆ టైప్ కూడా నేర్చుకుంటున్నాడు. మాకు జిరాక్స్ కూడా ఉంది, బాబు జిరాక్స్ కూడా చేస్తాడు.
మరి కుటుంబంతో ఏ విధంగా గడుపుతుంటారు సంతోష సమయాల్ని?
మేడం టైం కేటాయించాలా మేడం ఇక సంతోషంగా అంటే పిల్లల కోసం అంటే.
అంతే అంతే అంతే.
ఎందుకంటే వృత్తిరీత్యా ఎప్పుడు బిజీగానే ఉంటాం కదా, మన పనులు ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి.
ఉంటాం మేడం. అవును
కానీ ఆ సంతోషాలు అనేటివి వస్తూ ఉంటాయి కదా, కష్టాలు సంతోషాలు వస్తూ ఉంటాయి.
అవును మేడం,
మరి వాటి కోసం కూడా సమయం కేటాయించాలి. అట్లా కుటుంబంతో ఎట్లా గడుపుతూ ఉంటారు?
చాలా బాగానే ఉంటుంది మేడం. అటు చూస్తా నేను, అటు పని చేసుకుంటా, పిల్లలతో కూడా సరదాగా గడుపుతూనే ఉంటాం మేడం.
ఉమ్, ఉమ్,
ఎప్పుడంటే ఎనీ టైం ఈడనే ఉంటాం కాబట్టి పిల్లలకు అటు ఇటు ఏం అనిపించదు, కళ్ళ ముందరనే కనబడతాం తల్లిదండ్రులు కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా ఏం ఫీలింగ్స్ లేవు.
ఉమ్. అవును. ఉమ్,
మా మమ్మీ పాప బాగానే ఉంటారు, మమ్మల్ని బాగా చూసుకుంటారు అంటారు పిల్లలు కూడా.
అవునవును.
అవును
అయితే మీకు బాగా ఆ, సంతోషకరమైన రోజు ఏది మరి ఇంట్లో? ఇన్ని సంవత్సరాల నుంచి మీరు?
మేడం అట్లా చూస్తే అయితే రోజు సంతోషమైన కారణమే మనం జరుపుకున్నట్టు.
ఉమ్. ఆహాహా.
ఇక అట్లా చూస్తే చాలామంది ఏమంటారు, ఇవాళ సండే వచ్చింది కదా చాలా బాగుంటుంది, సెలవు ఉంటుంది కదా అంటారు.
అంతేనా?
మాకు అట్లా ఏం లేదు, షాప్ ఇక్కడనే ఉంది కాబట్టి డైలీ మేము బాగానే ఉంటాం, రోజు సంతోషంగానే ఉంటాం.
అవునా?
అవును,
ఓకే. మొత్తానికి ఆ, వృత్తిరీత్యా ఎట్లున్నది మరి మీ సంతృప్తి?
చాలా బాగుంది మేడం.
ఉమ్.
దాని గురించి చెప్పేది ఏం లేదు. అందరు కూడా చాలా ఇలాగనే ఉండాలి, నాలాగనే ఉండాలని కోరుకుంటున్నా దేవునికి, అంతే.
అంతేనా?
అవును మేడం.
అయితే ఇప్పుడు మహిళలు కొందరు ఆ, ఏదో పని చేయాలనుకుంటారు, సంపాదించాలనుకుంటారు. ఇట్లా tailaring నేర్చుకోవాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు మరి?
మేడం వాళ్ళకి ఏమంటా అంటే నేర్చుకోవాలా, ఇది పని చాలామందికి యూస్ అవుతుంది. మనం ఇంట్లోనే ఉండి పని చేసుకోవస్తుంది, షాప్ పోకున్నా పర్వాలేదు, ఇంట్లో ఒక మిషన్ పెట్టుకొని కుట్టుకున్న మన ఇల్లు గడుస్తుంది మేడం.
ఉమ్. అవునవును.
భర్తకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మన పిల్లలకు కూడా అన్ని చాలా అన్ని విధాలుగా బాగుంటుంది మేడం tailaring.
ఉమ్. ఓకే. ఓకే.
అవును మేడం.
అయితే దాదాపు మీరు ఎంత వరకు సంపాదిస్తారు నెలకి?
ఇరవై వేల పైన అవుతాయి మేడం, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతాయి మేడం.
హుహు. హ్మ్. ఆదాయం.
అవును
అంటే మొత్తానికి ఆడవాళ్లకు సంతృప్తిగా ఉంటదంటారు.
ఉంటుంది మేడం.
ఓకే. మీ నుండి ఆహ్, ఇంకా tailaring నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకు ఆహ్, మీ నంబర్ లాంటిదేమన్నా ఇస్తారా మరి? మీ ఫోన్ నంబర్ ఇస్తారా? వాళ్ళు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఒకవేళ వాళ్ళు నేర్చుకోవాలనే ఆలోచన ఉంటే pushpa దగ్గరికి వెళ్ళి మేము కూడా నేర్చుకుంటాం, మేము కూడా పని చేయాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళకు మీ phone number.
Nine eight four double eight five one four one six.
హ్మ్.
మా వారి పేరు సలేంద్ర పురుషోత్తం.
హ్మ్.
వాళ్ళ నంబర్కి సంప్రదించండి.
pushpa గారు, ఇంతవరకు మీ వృత్తి అనుభవాలని, ఆహ్, మీ tailaring లో ఉన్నటువంటి అనుభవాలని, మీ సాధక బాధకాల్ని అన్నిటినీ ఇంతవరకు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.